దివిసీమ ఆత్మ బంధువు సత్యసాయిబాబా అని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. ఆదివారం అవనిగడ్డ వంతెన సెంటర్లో పుట్టపర్తి సత్యసాయిబాబా శత జన్మదిన వేడుకలు, స్వర్గీయ మండలి వెంకటకృష్ణారావు శతజయంతి వేడుకలు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్వహించారు. సత్యసాయిబాబా చిత్రపటానికి ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కృష్ణారావు విగ్రహానికి ఘంటసాల మండలం వేములపల్లి గ్రామం నుంచి తెలుగు యువత నాయకులు పాటిబండ్ల నరేష్, గ్రామ టీడీపీ కార్యదర్శి మాతంగి సతీష్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దివిసీమ ఉప్పెన తుఫాన్ మానవ జీవితాన్ని శవాల కుట్టలుగా మార్చిన భయానక వాతావరణంలో బతుకు అడుగడుగునా తడబడే పరిస్థితిలో ముందుకు వచ్చి నిలిచిన మానవతామూర్తుల్లో సత్యసాయి సేవాదళం పాత్ర మరువలేందన్నారు. నవంబర్ పంతొమ్మిదిన ఉప్పెన వచ్చిన విషయాన్ని తెలుసుకున్న సత్యసాయిబాబా నవంబర్ ఇరవై ఇరవై మూడు తేదీల్లో తన జన్మదిన వేడుకల సందర్భంగా ఏర్పాటు చేసిన సత్యసాయి సేవా సంస్థల అఖిల భారత సమావేశాన్ని మానుకుని దివిసీమ విపత్తులో సజీవులకు సేవలు అందించడం అందరి ధర్మం అని పిలుపునిచ్చి తన సేవాదళంతో దివిసీమకొచ్చి సేవలు చేసిన సేవామూర్తి సత్యసాయిని తెలిపారు. మాచేరు, గుండుపాలెం, బర్రంకుల గ్రామాల్లో సత్యసాయి సేవాదళం సభ్యులు సేవలు చేశారన్నారు. బర్రంకుల శిబిరంలో ప్రతిరోజు ఏడు గ్రామాలకు చెందిన పదిహేను వందల మందికి అన్నపానీయాలు అందించారని తెలిపారు. అడవుల దీవిలో తాత్కాలిక షెడ్డులు వేసి ఐదు వేల మందికి ఆశ్రయం, భోజనం, వైద్యం అందించారని తెలిపారు. సముద్ర తీర గ్రామాల్లో కలరా తదితర వ్యాధులు వ్యాపించకుండా టీకాలు వేయించడంతో పాటు సముద్ర తీర గ్రామాల్లో కలరా తదితర వ్యాధులు వ్యాపించకుండా టీకాలు వేయించడంతో పాటు సొర్లకుందిలో వెయ్యి మందికి భోజనాలు, పిల్లలకు పాలు ఇచ్చేవారన్నారు. మూలపాలెం, దిండి గ్రామాల్లోనూ సేవాదళం సభ్యులు సేవలు చేశారని తెలిపారు. బాధితుల ఆకలి, ఆరోగ్య సమస్యలు తీర్చడంతో పాటు నూతన వస్త్రాలు, వంట పాత్రలు, బియ్యం, నిత్యావసర సరుకులు అందజేస్తారని తెలిపారు. బర్రంకుల ఎస్సీ కాలనీలో యుద్ధ ప్రాతిపదికన నెల రోజుల్లో అరవై ఇళ్లు నిర్మించి డిసెంబర్ ఇరవై రెండో తేదీని ప్రారంభించినట్లు తెలిపారు. గ్రామంలో సామాజిక రక్షిత భవనం కూడా నిర్మించినట్లు తెలిపారు. సత్యసాయి సేవాగుణ పరిమాణాలతో ఉప్పెన బాధితులకు ఉపశమనం కలిగిందన్నారు. ఈ సందర్భంగా మిఠాయిలు పంచిపెట్టారు. సత్యసాయి బాబాతో మండలి వెంకటకృష్ణారావుకు ఉన్న అనుబంధం, బాబాతో తనకున్న పరిచయం ఎమ్మెల్యే గుర్తు చేసుకున్నారు. బాబా దయార్ద్ర హృదయం గురించి వివరించారు.
చంద్రబాబు గారు, మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు, పెద్దలందరూ వచ్చారు. ఈరోజు మన గౌరవనీయ రాష్ట్రపతి గారు కూడా వస్తున్నారు. ప్రపంచ దేశాల్లో అనేక సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భజనలు, సత్సంగాలు, సేవలు ఎన్నో జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన అవనిగడ్డలో కూడా కొన్ని చేస్తున్నాము. ఆ రోడ్ల పక్క ఉంటున్న పేదలకి బట్టలు పంచడం, తర్వాత పారిశుద్ధ్య కార్మికులకి బట్టలు పంచడం.